Intellectual curiosity, and I wanted to go for a rich, deep research probe on this movement. You know, there are scholars, foreign scholars, who have authored many books on Telangana movement, very Pavia Telangana movement. Yeah, they are present movements in India. Likewise, there are many scholars, but their, this, their perception and their dimension is much far is much away from the actual reality of the soil. there is the one dimension. the second dimension is the dimension the great leaders who have taken part in this great moment have authored in terms of their memoirs and lessons. and it is one-sided. utilizing the movement all the time and every time despite there are several lapses also and blunders also okay that is the second dimension i want to make as a son of the soil to bring upon an academic orientation integrating and finding really what actually the happened what actually happened in that situation when i was doing my mphil research my guide asked me and prevented me not to go far away but to get some collection material కన్ఫిడెన్షియల్ మెటీరియల్ అవైలబుల్ ఇన్ స్టేట్ ఆర్కైవ్స్ ఔట్ ఆఫ్ మై క్యూరియాసిటీ ఐ హవ్ బీన్ టు ఢిల్లీ నేషనల్ మెమోరియల్ లైబ్రరీ ఐ హవ్ బీన్ టు దమిళనాడు మద్రాస్ చెన్నై ఆర్కైవ్స్ బికాస్ యు నో ద మద్రాస్ ప్రెసిడెన్సీ ఐ హవ్ బీన్ టు ఆల్ ద పీపుల్ ద కమ్యునిస్ట్ లీడర్స్ హూ ఆర్ ఎలైవ్ ఎట్ ద టైమ్ ఇన్ నైన్టీన్టీ ఫ్రమ్ శ్రీకాకుళం టు నెల్లూర్ అండ్ హియర్ ఆల్ దోస్ పీపుల్ హూ ఆర్ ఎలైవ్ అండ్ పార్టీసిపేటెడ్ ఇన్ ద మూమెంట్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ నేషనల్ ఆర్కివ్స్ అండ్ ఆల్ సచ్ థింగ్స్ ఐ గ్రాట్ టుగెదర్ అండ్ మేడ్ ఎ థర్ స్టడీ అండ్ బ్రాట్ అవుట్ ఎ బుక్ అండ్ దిస్ బుక్ ఈస్ రిలీజ్ అండ్ అదర్ దాన్ బై ఓవర్ ఎస్టీముడు ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఓన్లీ ఇన్ వన్ ఆఫ్ ద బుక్ రిలీజ్ ఫంక్షన్ సార్ ఇఫ్ యూ కెన్ రీకలెక్ట్ దిస్ ప్రొఫెసర్ అడప సత్యన సర్ వాస్ దేర్ అండ్ నాగేశ్వర సార్ వాజ్ ఆల్సో దేర్ ఫ్రెండ్స్ i wish to make some comments, some statements, very clear, no ambiguity. no ambiguity in this uh, uh, movement led by the communists in uh, telangana. in this, if you see, the reason, the basic reason as the reason for this uh, armed struggle, the peasant movement, first of its kind in the post-independent india, is due to the poverty. The poverty that was prevailing in Telangana, the first root cause. And the landlord segments, those who are uh, holding the complete property in their hands. Third one is uh, the feudal exploitations, the middle age feudal, feudal practices that were there, as we say always, Aya Banchanu Nikal Mukta. Okay, it is there in our mindset, I'm telling you, friends. ఇట్ ఇస్ దేర్ ఇన్ అవర్ మైండ్ సెట్ ఇఫ్ సమ్ పర్సన్ ఆఫ్ దట్ దట్ సోషల్ స్టాటస్ దట్ సోషల్ కమ్యూనిటీ హ్యాపెన్ టు మీట్ అస్ విన్ ఎ డిఫరెంట్ వే ఓకే దొరతనం దొర దొరగిరిపోయింది కానీ దొరతనం పోలే ఇంకా తెలంగాణలో దొరతనం పోలేదు ఇది అర్థం చేసుకోవాలి మనం ఇంత పెద్ద తెలంగాణలో ఉన్నటువంటి యొక్క తుంగతూటి కాన్స్టిట్యున్సీలో ఇలాంటి యొక్క గొప్ప వాళ్ళతో పోరాడి బిఎన్ రెడ్డి మల్ల స్వరాజ్యం లాంటి వాళ్ళు చేసినటువంటి దాంట్లో కూడా మళ్ళీ ఆ దొరలే రాజ్యాంగంలోకి వచ్చి ఆ దొరలే పెత్తనం చేస్తున్నాడు అది ఆలోచించాలి ఆ పాయింట్ అక్కడ సో మన యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ స్టేట్ ఆఫ్ మైండ్ స్టేట్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఏంటి మన లెవెల్ అది కూడా ఇది ఈ యొక్క రాజకీయ చైతన్యం మనం తెచ్చుకోగలిగాము తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా దాన్ని నిలుపుకుంటున్నామా నిలుపుకొని ముందుకు తీసుకెళ్ తీసుకెళ్లాల్సిన మీ జనరేషన్ ఈ జనరేషన్ ట్వంటీ ఫస్ట్ జనరేషన్ డిజిటల్ నేటివ్స్ మీ చేతిలో ఉంది అది అది మీ చేతిలో ఉంది అది మీరు ఆలోచించాల్సిన సమయం ఉంది ఇప్పుడు తర్వాత ఇఫ్ యు సీ ఈ తెలంగాణ హార్మర్ స్ట్రగుల్ దీన్ని కూడా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ లాగా ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ అంటారు గ్రేట్ రివోల్ట్ అంటారు సిఫై రివోల్ట్ అంటారు అలాగే ఈ యొక్క తెలంగాణ ఆర్మడ్ స్ట్రగుల్ కూడా తెలంగాణ మూమెంట్ అన్నారు కొందరు తెలంగాణ ప్రజెంట్ మూమెంట్ అన్నారు కొందరు తెలంగాణ ఆర్మడ్ స్ట్రగుల్ అన్నారు కొందరు కొందరు గ్రేట్ రెవల్యూషనరీ తెలంగాణ ఆర్మడ్ స్ట్రగుల్ అని కూడా అనటం జరిగింది అయితే ఈనాడు మన డిస్ట్రాక్షన్సా ఇది ఏంటి లిబరేషనా అనేది దీనికి క్లారిటీ మనకు రావాలంటే వెరీ సింపుల్ ఇఫ్ యు సి ద మూమెంట్ యూ కెన్ కమ్ టు ఏ కన్క్లూజన్ వితౌట్ ఎనీ కన్ఫ్యూషన్ లెటర్సే నైన్టీన్ థర్టీస్లో దిస్ స్టార్టెడ్ యాజ్ ఎ లిటరీ మూమెంట్ వాజ్ హోల్డ్ వాజ్ హెల్డ్ బై మోడరేట్స్ లేటర్ నేషనలిస్ట్ జాయిన్ ఇన్ దిస్ వన్ బై నైన్టీన్ ఫార్టీస్ ద యూత్స్ జాయిన్ బై చేంజింగ్ ఇట్స్ నేచర్ అండ్ స్కోప్ ఆఫ్ ద స్ట్రగుల్ అండ్ ద మూమెంట్ సో ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీస్కి వచ్చారో రావినారాయణ రెడ్డి బద్యం ఎల్లారెడ్డి ఇలాంటి వాళ్ళ యూత్ ఎవరైతే ఏనాడైతే ఇందులోకి వచ్చారో దీని యొక్క స్వ స్వరూపము స్వభావం మారిపోయింది అంటే లిటరీ మూమెంట్ కాస్త సోషల్ కాన్షియనెస్ సోషల్ అవేర్నెస్ మూమెంట్ కాస్త పొలిటికల్ అవేర్నెస్ మూమెంట్కి రావడం జరిగింది అవి ఇక్కడ రిఫార్మ్స్ అడిగారు ఇక్కడేమో మాస్ మూమెంట్స్కు తెరదిప్పాడు సో దీస్ మాస్ మూమెంట్స్ ఆర్ అగైనెస్ట్ ద ల్యాండ్ లార్డ్ ఆటోక్రజీ ఆటోక్రసీ తర్వాత ఏజ్ ఓల్డ్ యాంటీ ఫ్యూడల్ ప్రాక్టీసెస్కి వ్యతిరేకంగా జరగటం జరిగింది అయితే ఇందులో మీరు చూస్తే ఈ యొక్క టర్నింగ్ పాయింట్ ఇన్ దిస్ తెలంగాణ మూమెంట్ ఈస్ బై ఆంధ్ర మహాసభ సో ఎప్పుడైతే ఆంధ్ర మహాసభ వెన్ ఇట్ కేమ్ ఇన్ టు ద ఫోల్డ్ ఆఫ్ ద కమ్యూనిస్ట్ ఆర్ లెఫ్టిస్ట్ ఇట్ హ్యాస్ చేంజ్ ఇట్స్ నేచర్ ఆల్ టుగెదర్ కంప్లీట్గా సో ఇందులో ఎలా ఉండేదంటే ఎప్పుడైతే ఈ యొక్క ఆంధ్ర మహాసభలో యూత్ ఫోర్స్ యొక్క ప్రభావము వారి యొక్క స్లోగన్స్ వారి యొక్క ప్రోగ్రామ్స్ చాలా అట్రాక్టివ్గా మాస్ మూమెంట్స్ను మొబిలైజ్ చేసే విధంగా ఉన్నాయో ఈ యొక్క నేషనలిస్ట్స్ తర్వాత మోడరేట్స్ వీళ్ళందరూ లాభం లేదు మనం ఇది మనకు సంబంధించిన ఆర్గనైజేషన్ కానీ మేము బయటకు వెళ్దామని యొక్క కాంపిటేటివ్గా రావటం జరిగింది అందుకనే స్ప్లిట్ అయింది అక్కడ నేషనల్ ఆంధ్ర మహాసభ అయిపోయింది ఇది ఆంధ్ర మహాసభ అయిపోయింది పాటలు కూడా పాడుకున్నారు ఎందుకు పోటీ సంఘం ఎందుకయ్యా ముందు ములయ్యా ఉన్న సంఘం చాలాదా పులిజాల రంగయ్య వై కాంపిటేటివ్ కమిటీ ఎగ్జి వై ఎగ్జిస్టింగ్ కమిటీ ఇస్ దేర్ అండ్ వై యూ వాంట్ ఏ అపోజిట్ అపోజిట్ సేమ్ ప్యారలల్ కమిటీ ఫర్ దిస్ పర్పస్ అట్లా ఆనాడు ఆ విధంగా చీలి చీలింది వాళ్ళు కనుమరుగైపోయారు వాళ్ళ కాలక్రమంలో కరుమార్గ అయిపోయారు తెలంగాణలో ఒక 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 ఊపుగా ఈ ఆంధ్ర మహాసభ తమ యొక్క దానితోటి ఈ చీటీ సంఘంగా చెప్పుకోండి ఒక చీటీ సంఘం ఒక అన మెంబర్షిప్ ఇస్ డ్రైవ్ వన్ అన అంటే వన్ బై సిక్స్టీన్ అంటే ఆరు పాయింట్ ఐదు పైసలు అంటే ఏ ఎవరైనా కూడా ఒక చీటీ సంఘం చీటీని సభ్యత్వం తీసుకొని ఆంధ్ర మహాసభలో చీటీ చీటీ సంఘం అంటారు దాన్ని ఆయన జీవులో పెట్టుకొని చాలా గర్వంగా ఫీల్ అయ్యేది ఏ దొర వచ్చినా కూడా తల ఎత్తి మాట్లాడేది చీటీసంగా అంటారు సో ఆ విధంగా ఈ యొక్క ద ప్రోగ్రామ్స్ యాక్టివిటీస్ యాక్షన్స్ ఆఫ్ ఆంధ్రమాస్ అవర్ వెరీ డైనమిక్ అండ్ పాపులర్ అండ్ మాస్ ఓరియంటెడ్ ఎయిమ్ ఎట్ దంటీ ల్యాండ్ ల్యాడ్ అండ్ యాంటీ ఎక్స్ప్లాటేటివ్ క్లాస్ ఆ విధంగా ఆనాడు తెలంగాణ మొత్తంలో కూడా ఈ యొక్క ఆంధ్ర మహాసభ యొక్క ప్రాభావం అనేది చాలా ఎక్స్టెన్సివ్ ఫోర్స్గా వెరీ బిగ్ ఫోర్స్గా ముందుకు రావడం జరిగింది ఈ క్రమంలోనే చూశారు ఎస్ ఎ స్పార్కింగ్ ఎ పెంట్ ఆఫ్ ఫ్యూరీ మీన్స్ ద డిసిజన్స్ ద యాంగ్రీ అండ్ కమోషన్ ఆఫ్ ద పీపుల్ వర్ సచ్ దాట్ ఇట్ వాజ్ క్లియర్లీ సీన్ వెన్ దెర్ వాజ్ ద మార్థిడ్ ఎ మాఫ్ దొడ్డి కొమరే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో దుడ్డుకు అమరత్వం అయినప్పుడు ఇట్ వాజ్ ఏ ఇస్ అ బ్లోన్ అప్ అనమాట ఇట్స్ అ బ్లోన్ అప్ ఇస్ అ పెంటైప్ ఫ్యూరీ ఆఫ్ ది తెలంగాణ పీజెంట్ ఈస్ వాస్ ఫెల్ట్ ఎవ్రీ టైమ్ దెన్ ద పీజెంట్ స్టార్టెడ్ ఆస్కింగ్ ద కమ్యూనిస్ట్ పార్టీ గివ్ అస్ ఆర్మ్స్ టు ఫైట్ అగేనెస్ట్ ద ల్యాండ్ లార్డ్ యాంటీ ల్యాండ్ లార్డ్ అండ్ ద యాంటీ నిజాం సో ఆ విధంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ముగ్ధి మొహినీన్ వీళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది వీఆర్ వీఆర్ లాంచింగ్ ద ఆర్మ స్ట్రగుల్ అగెన్స్ట్ ద నిజాం అని చెప్పడం జరిగింది అయితే ఈ మూమెంట్లోనే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ వెన్ ఇండియా ఘాట్ ఇండిపెండెన్స్ ఎ బిగ్ క్వశ్చన్ కేమ్ ద ఫ్యూచర్ ఆఫ్ హైదరాబాద్ స్టేట్ సో అప్పుడు ఇందులో ద సేమ్ డే ఆన్ సెవెంత్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ The state congress decided to celebrate 7th August as Indian Union join Indian Union Day. So they have decided to hoist the flags. So when they have decided to hoist the tricolor flags in Hyderabad state, you know it was the communists who came forward and did that work. ఓన్లీ స్వామి రామానంద్ర కేమ్ ఫార్వర్డ్ ఇన్ కోర్ట్ హీ వాజ్ కాట్ హోల్డ్ అండ్ హీ వాజ్ కెప్ట్ ఇన్ ద జైల్ దెర్ ఆర్ ఫైవ్ పీపుల్ హూ హాస్ట్ ఎట్ ద ట్రై కలర్ ఫ్లాగ్ ఇన్ హైదరాబాద్ అండ్ నిజాం ఈజ్ ఇన్ నిజాం కాలేజ్ రఫీ అహ్మద్ అండ్ బ్రిజ్లాని గౌర్ అన్ఫరల్డ్ ఎట్ మహిళా మండలి అండ్ లైక్ వైజ్ విసి ఖమ్మం సూర్యాపేట వరంగల్ లైక్ వైజ్ అయితే మన జైల్లో ఉన్నటువంటి స్వామి రామానంద తీర్థ మోడరేట్ లీడర్ ఆఫ్ ద కాంగ్రెస్ పార్టీ దీదండ్ ఏమంటారంటే యూ ఓన్లీ యూ పీపుల్ ఆర్ కేపబుల్ ఆఫ్ డూయింగ్ మీరైతేనే చేయగలుగుతారా మా వల్ల కాదు ఆయన అన్న మాట నేను కొటేషన్ చెప్తున్నాను మీ వల్లనే మీ కమ్యూనిస్టులే ఈ యొక్క జెండాను ఎగరేయగలుగుతారు ఈ యొక్క నిషేధాజ్ఞలను ఉల్లంఘించి మా వల్ల కాదు అని స్వామి రామానంద తీర్థ తన జైల్లో తోటి కమ్యూనిస్టులతో అన్న మాట ఇది ఓకే అంటే మీరు అర్థం చేసుకోండి కమ్యూనిస్టులు కాంగ్రెస్లు ఎలా ఎక్కడ ఉన్నారు ఇంటిగ్రేషన్లో అనేది క్లియర్ తెలుస్తుంది తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ మీద సార్ చెప్పారు ఫిఫ్టీ థౌజండ్ పేజెస్ వచ్చింది తెలంగాణ అనుసల మీదని దీని మీద కొన్ని ల్యాక్స్ టుగా పేజెస్ వచ్చాయి మొత్తం ప్రెస్ అనేది ఆనాడు ఈ యొక్క ఇది దిస్ ఈజ్ సంథింగ్ రిలేటెడ్ టు ద నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్ ఇంటిగ్రేషన్ ఆఫ్ హైదరాబాద్ స్టేట్ సో వాళ్ళందరూ వాళ్ళ మెమర్స్ తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్షియల్ ఫైల్స్ అన్నీ రాయటం జరిగింది సో అందులో Actually, India was neck deep on the eve of partition of India with the migration issue of people coming from Pakistan to India. And India needs time. Okay. And uh, the other side of the Nizam is here is he is also neck deep with the internal problems of the communists. Both need time to talk together and come to a settlement as far as Hyderabad issue is concerned. So in this case, both have agreed to reach an agreement which we call as a standstill agreement. So this standstill agreement, as per this agreement, only two defense external affairs of either state will go under the control of Indian government. And all other will be under the control of NISA. And uh, in the law, దీన్ని ఈ యొక్క అగ్రిమెంట్ను కమ్యూనిస్టులు ఆనాడు నెహ్రూ పటేల్ కాన్స్పిరసీగా చెప్పడం జరిగింది అది అంటే వాళ్ళిద్దరు కలిసి గూడ పలుపుకొని ఈ యొక్క స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేశారని చెప్పడం జరిగింది సూన్ ఆఫ్టర్ దాట్ సూన్ ఆఫ్టర్ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఆన్ ట్వంటీ నైన్త్ నవంబర్ టూ థౌజండ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ద నిజాం డిక్లేర్డ్ ద ఇండియన్ కరెన్సీ ఇలీగల్ హీ బ్రాట్ టూ ఆర్డినెన్సెస్ ఇండియన్ కరెన్సీ ఇలీగల్ And second one is, no precious stones will be exported from the Hyderabad to any other part of uh, India. Even ordinances of this crowd are in India. Now, the issue is, how to bring the Nizam to nail, How to integrate this Hyderabad into Indian Union? So, now the issue has come. Here, at the state level the congress party, the, what we call as the state congress, and the communist party, both have come together and formed a united front. united front. united front and alliance was uh, formed between the congress and the communists. and in this, the, what is the program of this united front? so they want to bring pressure on the nizam to integrate hyderabad state into indian union. For that, what are the programs? Boycott. Boycott of schools, colleges, offices, courts, and burning of revenue records in the villages, and uh, cutting of tady trees. This was the program of the United Front. And in the Congress, one section was not ready, and one section was sympathetic towards the communists. And this and whereas the communists, they have turned this United Front strategy to expand their base, rural base. Congress was strong in urban areas, communist was very powerful, deep-rooted in the villages. Okay, and, uh, and you know, in this, the communist hold was very strong, and this communist made this United Front strategy as anti-feudal struggle, anti-feudal struggle. And I can say during this period, it is a golden period of the communist movement in Telangana or in the Indian history. This was the period where the people of Telangana in 3,000 villages have witnessed a, a, a true independence, a village Grama Rajyalu. Even then, Soviet Russia also hailed this one, and foreign journalists also hailed. And each village is liberated. From this land operation, government missionary and these liberated village appointed panch committee five members in this one woman will be there and this committee is entitled to sorry okay, okay. this committee is entitled to settle all the issues of that village panch so this way three thousand villages were liberated and uh, in this way. త్రీ థౌజండ్ విలేజెస్ అండ్ ద కాంగ్రెస్ డ్యూరింగ్ దిస్ సిచ్యువేషన్ వెన్ ద కమ్యూనిస్ట్ స్ట్రెంగ్త్ వాజ్ ఇంక్రీజింగ్ ద కాంగ్రెస్ పీపుల్ హ్యావ్ నో ఆప్షన్ దే హ్యావ్ మూవ్ టు ద బార్డర్స్ టు సీ నాట్ టు అండ్ దో ద ఆన్స్లాట్ ఆఫ్ ద రజాకార్ ఆన్స్లాట్ సో ఎవరు వెళ్ళారో ఆ బార్డర్స్కు కాంగ్రెస్ వాళ్ళు ఉండే రిచ్ వెలోస్ ల్యాండ్ లాట్ సెక్షనే తమ ఆస్తులను కాపాడుకోవాలని వెళ్ళింది కమ్యూనిస్టులు మాత్రము దాన్ని బేస్ చేసుకొని పోలీస్ క్యాంప్ మీద దాడి చేయటము వెపర్స్ను కలెక్ట్ చేసుకొని ప్రజలకు రక్షణ ఇవ్వటము తర్వాత ల్యాండ్ టు ద టిల్లర్ టిల్లర్ ఇస్ ద ఓనర్ ఆఫ్ ద ల్యాండ్ గ్రేట్ స్లోగన్ ఎమర్జ్డ్ ఫ్రమ్ దిస్ ఆయిల్ ఓన్లీ ల్యాండ్ టు ద టిల్లర్ టిల్లర్ ఇస్ ద ఓనర్ ఆఫ్ ద ల్యాండ్ ఆ విధంగా ఇదే మూమెంట్లో ఉన్నటువంటి యొక్క ల్యాండ్స్ను మోర్ దాన్ టెన్ ల్యాక్ టెన్ ల్యాక్ ఎకర్స్ అకార్డింగ్ టు ఎన్ ఎస్టిమేట్ ఇట్ వాజ్ డిస్ట్రిబ్యూటెడ్ అమాంగ్ ద ల్యాండ్లెస్ లెస్ అండ్ Yeah, I tell you, how was the situation in one year after the signing of um, standstill agreement. B.P. Chandra, you know very well, eminent historian of modern times, B.P. Chandra. He writes like this, I read it for you. Peasants were organized into dhalams. Giving training in arms and movement also took anti-lord stance, and many cruel landlords were attacked, some even killed and illegally occupied land was returned to original owners. All big landlords had run away and their land was distrib distributed to cultivated by those with uh, small holding. And uh, by the time army action was about to be taken on Hyderabad State, what was the position of Hyderabad state? I will read out one of the statement of a journalist. Uh, Ramesh Thapar 2000 villages of Telangana with a population of over 4 million had eliminated the rule of Nizam had set up a parallel administration over an area of 13000 square miles where formerly mighty landlords owing anything 500 to 120000 acres used to absorb the peasants by legal and illegal levies such as cash rent and grass rent the, the evils of yesterday have been abolished by the peoples of People's Independent Committee village officialdom has been liquidated. This was the situation of uh, the Telangana on the eve of uh, government of India resorting to army action. If, if you think this journalist, journalist is exaggerating the scenario on the eve of Telangana arm, uh, army action operation Polo, you can see the government of Hyderabad agent government of India agent general K M. Munshi. He writes the end of era one book. His own memoirs he writes and he states like that. Sardar, he writes this letter to Sardar Patel. He says that in the month of January and February 1948, it was clear that Nalgonda and Warangal districts, the villages which were held by communists were immune from the attention of the Razakars. Immune from the attacks of the Razakars. This gave communists control from Bejawada a great hold over the Telangana districts of Hyderabad. And uh, then the question comes: Why government of India has taken army action on uh, Hyderabad? So the, the here is a letter, Munshi, uh, KM Munshi writes to the uh, uh, let, uh, government. Uh, the reason why government should take a action: It is not for the cars it is for the, again, as the communists. Last uh, year I have written an article in this. I'll read out the KM Munshi letter. This involves means Operation Polo. This involves a double problem, the problem of liquidating the Razakars Raza as well as the communists in Hyderabad. The first is easy but the second is allied as it is with the problem of the whole South India and connected with the communist policy in Southeast Asia. Though Hyderabad is the immediate problem, the whole communist influence in South India would prove danger to the national government if not firmly and thoroughly handled. నౌ యు అండర్స్టాండ్ నవ్ యు అండర్స్టాండ్ ద రియల్ డేంజర్ ఈస్ నాట్ రజా కార్స్ ఆ నిజాం ఇట్ ఈస్ ద కమ్యూనిస్ట్ యు అండర్స్టాండ్ బెటర్ ద స్ట్రెంత్ అండ్ ద పవర్ అండ్ సక్సెస్ అండ్ విక్టరీ ఆఫ్ తెలంగాణ అనుస్టాబుల్ ఇన్ హైదరాబాద్ ఓకే సో ఫ్రెండ్స్ మినిమైజింగ్ ద గ్రేట్నెస్ ద గ్రేట్ సాక్రిఫైస్ ఆఫ్ దిస్ లీడర్స్ ఈజ్ అ క్రైమ్ మాకు చాలా సంతోషం అనిపిస్తుంది మనకు అంతమంది విప్లవ వీరులు తన త్యాగ త్యాగాల యొక్క దాన్ని మరుగున పడిపోతున్నది మసకబారుతున్నది చరిత్ర కూడా ఇది మరి అదేదో మర్చిపోయిన దానిలాగ పరిస్థితిలో ఏఎస్ఎఫ్ వాళ్ళు ముందుకొచ్చి దీనిని మరొకసారి దీని యొక్క గ్రేట్నెస్ను దీని యొక్క ప్రభావాన్ని దీని యొక్క ఇంపాక్ట్ను మరొకసారి ఈ జనరేషన్కు చెప్పే ప్రయత్నంలో మమ్మల్ని ఈరోజు భాగస్వామ్యం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా విప్లవ థ్యాంక్ యూ